నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే భారతీయులందరికీ శుభవార్త. యూసఫ్ కార్గో వారు హాలా ఫిబ్రవరి సందర్భంగా స్పెషల్ ఆఫర్లు తీసుకొని వచ్చారు. ఏ కార్గో 900 ఫిల్స్ అన్ని ఛార్జీలు కలుపుకొని, సి కార్గో 500 ఫిల్స్ అన్ని ఛార్జీలు కలుపుకొని, no port tax, no insurance, no pickup charges, no documentation charges. Maliya మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కువైట్లోని వివిధ ప్రాంతాలలో నిర్వహణ పనులు చేపడుతూ ఉంది. దీంతో కువైట్లోని కొన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఫిబ్రవరి 15వ తేదీ వరకు ఈ యొక్క పనులు నిర్వహిస్తామని చెప్పి మంత్రిత్వ శాఖ పేర్కొంది. తాజాగా మనం చూసుకుంటే ఈ రోజు గురువారం రాత్రి 8 గంటలకు మామూలుగా విద్యుత్కు సంబంధించి ఉదయం 8 గంటల నుంచి పనులు ప్రారంభమయ్యి 4 గంటల పాటు కొనసాగితే ఆయా ప్రాంతాలలో అయితే విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉంది. తాజాగా ఈరోజు గురువారం రాత్రి 8 గంటల నుంచి కువైట్లోని వివిధ ప్రాంతాలలో నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పేసి, అంటే ఈరోజు గురువారం రాత్రి 8 గంటల నుంచి 12 గంటల పాటు, రేపు శుక్రవారం ఉదయం 8 గంటల వరకు దాదాపు 12 గంటల పాటు మేము చెప్పిన ప్రాంతాలలో నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి, దీంతో ఈ యొక్క ప్రదేశాలలో నివసిస్తూ ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నీళ్ళనైతే నిల్వ చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యమైన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవైతే చెప్తాను. రుమైతియా, సాల్వా, సాల్మియా, మైదాన్ హవల్లి, మిష్రీఫు, సబాసలం ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ప్రాంతాలలో నీటికి సంబంధించిన నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నామని చెప్పేసి ఈ యొక్క ప్రాంతాలలో నివసించే ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించాలని చెప్పి మంత్రిత్వ శాఖ పేర్కొంది. కువైట్లోని షుయీబా పంపింగ్ స్టేషన్ ఏదైతే ఉందో గురువారం 13వ తేదీ 2వ నెల 2025 రాత్రి 8 గంటల నుంచి 12 గంటల పాటు నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నాయి. షుయీబా పంపింగ్ స్టేషన్ ఏదైతే ఉందో అక్కడ పనులు జరుగుతూ ఉన్న నేపథ్యంలో నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉంది. ఇప్పుడు చెప్పిన ప్రాంతాలలోని ప్రజలు ఎవరైతే ఉన్నారో నీటిని నిల్వ ఉంచుకోవడం మంచిది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.